హాయ్ అండి, కొబ్బరి పాలతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే చూపిస్తున్నాను. ఇది సేమ్ ఇది బగారా రైస్ టైప్లో ఉంటుంది, చాలా టేస్టీగా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఎక్కువ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని ఒక క్లాత్లో వేసుకొని నేను చూపించిన విధంగా ఒక గిన్నెలో పిండుకుంటే కొబ్బరి పాలు అనేవి మనకు వస్తాయి అన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకొని three tablespoon oil add చేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ గీ వేసి ఆయిల్ బాగా మరిగిన తర్వాత బిర్యానీ ఐటమ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కాజు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది. తర్వాత తర్వాత పెద్దగా కట్ చేసిన పొటాటో పీసెస్, కొంచెం కొత్తిమీర అండ్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టిన మిల్ మేకర్ యాడ్ చేసి అవి కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇందులో ఇవి ఫ్రై అయిన తర్వాత టేస్ట్ సరిపడగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను వన్ వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. అందులో half glass normal water add చేస్తున్నాను. మూత పెట్టుకొని ఎసరు మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత వన్ అవర్ ముందు నానబెట్టిన వన్ గ్లాస్ బాస్మతి రైస్ వేసి రైస్ బాగా కుక్ చేసుకోవాలి. రైస్ అనేది కరెక్ట్గా కుక్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, ట్రై చేయండి.